రైట్, అదలా ఉంటే ఇటు పెండింగ్ నియోజకవర్గాలపై స్పష్టత ఇచ్చేందుకు టీడీపీ కసరత్తు ముమ్మరం చేసింది. పెండింగ్ లో ఉన్న నియోజకవర్గాల నాయకులను పార్టీ హైకమాండ్ చంద్రబాబు నివాసానికి పిలిపించారు. యనమల, సుజనా చౌదరి ఆధ్వర్యంలో రెండు సమన్వయ కమిటీల ద్వారా పార్టీ నేతల అభిప్రాయ సేకరణ జరుగుతోంది. ఒకటి రెండు రోజుల్లో పెండింగ్ లిస్టు మొత్తం కంప్లీట్ అవుతుందని పార్టీ నేతలు చెబుతున్నారు. మాడుగుల, నూజివీడు, గజపతి నగరం, నెల్లిమర్ల, మదనపల్లి, తిరువూరు నియోజకవర్గాల నేతలతో సమన్వయ కమిటీ సభ్యులు భేటీ అవుతున్నారు. ఆత్మకూరు, పాతపట్నం, తిరుపతి, ఉదయగిరి, చిత్తూరు, విశాఖ సౌత్, చోడవరం, అమలాపురం, పి గన్నవరం, ప్రొద్దుటూరు దీనికి సంబంధించి మరో కమిటీ భేటీ అవుతున్నటువంటి పరిస్థితి. కళ్యాణదుర్గం, గుంతకల్లు సిట్టింగ్లకు ఇస్తారా లేదా అనేది సస్పెన్స్ ఇంకా కొనసాగుతోంది. మొత్తంగా పెండింగ్ కి సంబంధించి ముమ్మర కసరత్తు జరుగుతుందని చెప్పుకోవాలి. ఇక మాడుగుల నుంచి రామానాయుడు పేరు దాదాపు ఖరారైంది. నూజివీడు నుంచి ముద్రబోయిన, దేవినేని అపర్ణ పోటీకి దిగే అవకాశం కనపడుతోంది. ఇక గజపతి నగరం నుంచి సొంత సోదరుడి నుంచే పోటీ ఎదుర్కొంటున్నారు కేఏ నాయుడు. ప్రొద్దుటూరు రేసులో వరదరాజుల రెడ్డి, లింగారెడ్డి పోటీలో ఉన్నారు. ప్రొద్దుటూరు సీటుకు తెరపైకి వీరశివారెడ్డి పేరు కూడా వచ్చింది. ఇక గుంతకల్లు సిట్టింగ్ జితేందర్ గౌడ్కు పోటీగా వస్తున్నారు మధుసూదన్ గుప్తా. దాదాపు ఇరవై నియోజకవర్గాలపై ఇవాళ స్పష్టత ఇవ్వనున్నారు చంద్రబాబు. సమీకరణాల మీద చర్చిస్తూ ఉన్నారు. పార్టీ నేతలతోటి, ఎమ్మెల్యేలతోటి చర్చిస్తున్నటువంటి పరిస్థితి. కమిటీలను ఏర్పాటు చేసి వివిధ ప్రాంతాలకు చెందినటువంటి నేతలను వివిధ కమిటీలు కూర్చోబెట్టి మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు. అంటే పెండింగ్ నియోజకవర్గాలకు సంబంధించి ఏ మేరకు స్పష్టత వచ్చింది, ఎట్లాంటి మంతనాలు జరుగుతూ ఉన్నాయి, పూర్తి వివరాలు మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. పిఎంఆర్, ఎంతవరకు వచ్చినాయి, ఎట్లాంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి, సమీకరణలు ఏ విధంగా ఉన్నాయి?
చక్రి, రేపు ఈ సమయానికల్లా కూడా అధికారికంగా తొలి జాబితాను టీడీపీ అధినాయకత్వం ప్రకటించేందుకు పూర్తి స్థాయి కసరత్తు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేప ఈ నియోజకవర్గంలో దాదాపు ఈ నేపథ్యంలో దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల పేర్లనైతే ఇప్పటికే అధిష్టానం ఒక అభిప్రాయానికి వచ్చేసింది. ఇక మిగిలిన నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉందో వాటిని కూడా వీలైనంత త్వరగా ఒక కొలికి తెచ్చేందుకు పూర్తి స్థాయి కసరత్తు నిన్నటి నుంచి కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. నిన్న దాదాపు ఇరవై నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల ఎంపిక మీద కసరత్తు చేసింది. దాదాపు అంటే అధికారికంగా ప్రకటించుకున్నప్పటికీ ప్రాథమికంగా ఒక అభిప్రాయానికి తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం వచ్చింది. ఇవాళ కూడా మరొక ఇరవై నియోజకవర్గాలకు సంబంధించిన ఆ నేతలతో వన్ టు వన్ సమావేశాలు, నియోజకవర్గాలకు సంబంధించిన సమస్యలు ఏదైతే ఉంటాయో, ఎక్కడైతే పెండింగ్ ఇష్యూస్ ఉంటాయో, అలాగే నియోజకవర్గాల అభ్యర్థులను ప్రకటించిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉంటాయో, ఆ స్థానికంగా నేతల నుంచి అభ్యంతరాలు వ్యక్తం కావడం, ఇటువంటి ఇటువంటి సందర్భాల్లో స్థానికంగా ఉన్న నేతలను పిలిచి సమన్వయ కమిటీకి సంబంధించిన సభ్యులు ఎవరైతే యనమల రామకృష్ణుడు, సుజనా చౌదరి వీళ్ళిద్దరి నేతృత్వంలో రెండు సమన్వయ కమిటీలను ఏర్పాటు చేశారు. సో ఈ కమిటీలకు సంబంధించిన నేతలు ఆ నియోజకవర్గాల నుంచి వస్తున్న అభ్యంతరాలను కావచ్చు, నియోజకవర్గాల నుంచి నేతల అభిప్రాయాలను స్వీకరించే దిశగా అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో దాదాపు ఇవాళ ఇరవై నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారం మీద ఒక స్పష్టత వచ్చే దిశగా టీడీపీ అధినాయకత్వం ఒక నిర్ణయం తీసుకునే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో ఈ క్రమంలో ఇప్పటికే కీలకమైన సెగ్మెంట్ల విషయానికి వస్తే ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించి కడప జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉంటే ఆ పది నియోజకవర్గాలకు గాను ఏడు నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారం క్లారిటీగా ఉంది. ఇక మూడు నియోజకవర్గాలకు సంబంధించి బద్వేలు, ప్రొద్దుటూరు, మరొక నియోజకవర్గం ఉంది. సో ఈ నేపథ్యంలో ఈ ఈ మూడు నియోజకవర్గాల వ్యవహారానికి వచ్చేసరికి ప్రొద్దుటూరు నియోజకవర్గం విషయానికి వచ్చేసరికి అయితే ఖచ్చితంగా తాజాగా వీరశివారెడ్డి పేరు తెర మీదకు వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పటికే ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి లింగారెడ్డి, వరదరాజుల రెడ్డి వీళ్ళిద్దరి పేర్లు తెర మీదకు వస్తున్న నేపథ్యంలో, రేసులో ఉన్న నేపథ్యంలో వీరశివారెడ్డి అయితే బాగుంటుందన్న ఒక ప్రతిపాదన కూడా టీడీపీకి సంబంధించిన కడప జిల్లా నేతలు తీసుకొచ్చారు. సో ఈ క్రమంలో ఎవరిని ఈ ఎవరి పేరు ఫైనల్ చేయాలన్న అంశానికి సంబంధించి కూడా ఇవాళ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. At the same time Anantapuram జిల్లాకు సంబంధించి సింగనమల, కళ్యాణదుర్గం, అలాగే గుంతకల్లు ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించిన వ్యవహారం మీద కూడా ఇవాళ ఒక నిర్ణయం కావచ్చు, ఒక అభిప్రాయానికి వచ్చే అవకాశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే సింగనమల నియోజకవర్గానికి సంబంధించి సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న యామినీ బాలా యామినీ బాలాకు రేసులో శ్రావణి శ్రావణి నుంచి పోటీ ఎదురవుతుంది. అలాగే గుంతకల్లు నియోజకవర్గం నుంచి ప్రస్తుతం సిట్టింగ్గా ఉన్న జితేంద్ర గౌడ్కి జితేంద్ర గౌడ్తో పాటుగా మధుసూదన్ గుప్తా, జేసీ దివాకర్ రెడ్డి అనుచరుడిగా ఉన్న మధుసూదన్ గుప్తా పేరు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో ఈ అంశాలన్నిటికీ సంబంధించి కార్యకర్తల అభిప్రాయాలు, అలాగే స్థానికంగా ఉన్న నేతల కీలక నేతల మనోభావాలు కూడా తెలుసుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మిగతా నియోజకవర్గాలు మదనపల్లి, చిత్తూరు జిల్లా మదనపల్లికి సంబంధించిన వ్యవహారం మీద కూడా ఇంకా ఒక కొలిక్కి రావాల్సి ఉంది. అక్కడ ముగ్గురు నేతలు రేసులో ఉన్నారు. ఈ ముగ్గురు నేతలు కూడా పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకున్నా కూడా తుది దానికి కట్టుబడి ఉంటామని చెప్పి ఇప్పటికే టీడీపీ అధినాయకత్వానికి దమ్మాలపాటి రమేష్, అలాగే రామదాస్ చౌదరి, నరేష్ కుమార్ రెడ్డి వీళ్ళు వీళ్ళ ముగ్గురు స్పష్టం చేసిన నేపథ్యంలో ఆ రేసులో అయితే మనకు అందుతున్న సమాచారం మేరకు దమ్మాలపాటి రమేష్, అలాగే రామదాస్ చౌదరి వీళ్ళిద్దరి పేర్లు వినిపిస్తున్నాయి. సో వీళ్ళిద్దరిలో ఒకరికి కన్ఫామ్ అయ్యే అవకాశాలు ఉన్నట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇక మరొక కీలకమైన సెగ్మెంట్ విషయానికి వస్తే ఆ గంగాధర నెల్లూరు విషయానికి వచ్చేసరికి అక్కడ కుతూహలమ్మ తనయుడు హరికృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు దాదాపు ఖరారయ్యే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి కృష్ణా జిల్లా నూజివీడు నియోజకవర్గానికి సంబంధించి ముద్రబోయిన ఆ ముద్రపోయిన పేరు చాలా స్పష్టంగా వినిపిస్తుంది. అలాగే దేవినేని అపర్ణ, అలాగే ఇంకొక మరో నేత అట్లూరి అట్లూరి రమేష్ పేరు కూడా వినిపిస్తున్న నేపథ్యంలో సో ఎవరి పేరు ఖరారవుతుందన్న చర్చ కూడా వినిపిస్తుంది. అయితే కృష్ణా జిల్లాలో ఉన్న రాజకీయ సమీకరణాలు ఇవన్నీ కనుక పరిశీలిస్తే బీసీలు ప్రత్యేకంగా యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి టికెట్లు కేటాయించిన నేపథ్యంలో ముద్రబోయినకే అవకాశాలు దక్కే అవకాశ సూచనలు కూడా కనిపిస్తున్నాయని మనకు పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటా ఉంటే వీలైనన్ని వీలైనంత త్వరగా అభ్యర్థుల్ని కసరత్తు పూర్తి చేసేసి రేపటికల్లా, రేపు ఈ సమయానికల్లా, అంటే ఇవాళ రేపు ఈ సమయానికల్లా పూర్తి స్థాయిలో నివేదికను అభ్యర్థులకు సంబంధించిన జాబితాను రూపొందించి దాదాపు నూట ఇరవై నుంచి నూట ముప్పై స్థానాలకు సంబంధించిన అభ్యర్థులను ఖరారు చేసే దిశగా టీడీపీ అధినాయకత్వం కసరత్తు చేస్తుంది. అలాగే ఇంకొన్ని కీలకమైన సెగ్మెంట్లు కూడా ఉన్నాయి. ప్రధానంగా చూసుకుంటా ఉంటే లోకేష్కి సంబంధించిన వ్యవహారం మీద, అలాగే మంత్రి గంటా, మంత్రి సిద్ధారాఘవరావు ఇటువంటి వాళ్ళకు సంబంధించిన వ్యవహారం కూడా పెండింగ్లో ఉంది. అట్ the same time Ongole నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంటు బరిలో నుంచి ఎవరిని నిలపాలి, అలాగే నెల్లూరు పార్లమెంటు బరిలో నుంచి ఎవరిని నిలపాలి అన్న అంశానికి సంబంధించి కూడా ఇవాళ ఆయా పార్టీ ఆయా జిల్లాలకు సంబంధించి నేతలతో చర్చలు జరిపే సూచనలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. అలాగే నెల్లూరు పార్లమెంట్ సెగ్మెంట్ విషయానికి వచ్చేసరికి ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి, కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, అలాగే మరొక వైసీపీ నుంచి వచ్చిన బొమ్మిరెడ్డి రాఘవేందర్ రెడ్డి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇక ఒంగోలు నియో ఒంగోలు పార్లమెంట్ సెగ్మెంట్ పరిధికి వచ్చేసరికి దర్శి ప్రస్తుతం దర్శి నియోజకవర్గం నుంచి సిట్టింగ్ మంత్రిగా సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి సిద్ధా రాఘవరావు పేరు కూడా వినిపిస్తుంది. అలా కాకుండా ఎవరైనా ఇంకా గతంలో జడ్పీ చైర్పర్సన్ గా చేసిన సుజాతమ్మ పేరు ఏదైనా తెర మీదకి తీసుకొస్తారా, లేకపోతే చీరాల నుంచి టికెట్ ఆశి ఆశించిన పాలేటి రామారావుని ఏదన్నా ఎంపీ స్థానానికి బరిలోకి దింపుతారా, బీసీ అభ్యర్థిని బరిలోకి దింపే పక్షంలో పాలేటి రామారావు పేరును కూడా తెర మీద తెర మీదకు తీసుకురావడం, ఆయన ఆయన పేరును కూడా ప్రతిపాదించే అవకాశాలు, ఆయన పేరును కూడా పరిశీలించే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో అసెంబ్లీ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులతో పాటుగా కీలకమైన సెగ్మెంట్లలో, కీలకమైన వ్యవహారాల్లో ఎంపీలకు సంబంధించిన లోక్సభ స్థానాలకు సంబంధించిన అభ్యర్థులు కూడా ఖరారు చేసే దిశగా ఇవాళ చంద్రబాబు నాయుడు వాళ్ళు కొన్ని కీలక నిర్ణయాలు, కొన్ని కీలక కీలకమైన డెసిషన్స్ తీసుకునే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇక లోకేష్ విషయానికి వచ్చేసరికి విశాఖ నార్త్ నుంచి లోకేష్ పోటీ చేయడం దాదాపు ఖరారుగా కనిపిస్తున్నప్పటికీ సో ఓవరాల్ గా జరుగుతున్న పరిణామాలు, అలాగే జిల్లాలో సమీకరణాలు ఇవన్నీ చూసుకుంటా ఉంటే కనుక గుంటూరు జిల్లా నుంచి కూడా ఏదన్నా పోటీ చేసే అవకాశాలు లోకేష్ ఉంటుందా అన్న దిశగా కూడా పార్టీ వర్గాల్లో చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. గతంలో పెదకూరపాడు నియోజకవర్గం నుంచి లోకేష్ పోటీ చేస్తారని ప్రచారం జరిగింది. ఆ తర్వాత భీమిలి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారని జరుగుతున్నప్పటికీ ప్రస్తుతానికైతే విశాఖ నార్త్ నుంచి లోకేష్ పోటీ చేయడం దాదాపు ఖాయంగా కనిపిస్తున్నప్పటికీ ఇంకా తుది నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్ గా చూసుకుంటా ఉంటే ఆయా జిల్లాలకు సంబంధించిన నియోజకవర్గాల్లో పెండింగ్ నియోజకవర్గాలు ఎక్కడైతే ఉన్నాయో, అలాగే ఆ నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థులను ప్రకటించేసిన తర్వాత కూడా స్థానికంగా ఉండే నేతల అభ్యంతరాలను కూడా పరిగణలోకి తీసుకుంటూ అధికారికంగా ప్రకటించడం, అలాగే కార్యకర్తల సమక్షంలోనే ఆయా అభ్యర్థులకు సంబంధించిన పేర్లను ప్రకటించే దిశగా టీడీపీ అధినాయకత్వం ప్రస్తుతం చర్యలు తీసుకుంటుంది. సో ఈ రోజు సాయంత్రానికి ఒక ఇరవై నియోజకవర్గాలకు సంబంధించిన అభ్యర్థుల వ్యవహారం మీద క్లారిటీ ఇచ్చే దిశగా టీడీపీ అధినాయకత్వం, అలాగే టీడీపీకి సంబంధించిన అగ్రనేతలు అడుగులు వేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. Chakri.
Right, thanks for the updates.